అది Nizamuddin express Delhi railway station మూడో ప్లాట్ఫామ్లో మీద ఆగింది. రాత్రి టైం 10 దాటింది. మెల్లగా సామానుతో ట్రైన్ నుంచి దిగాను. రాజేష్ కోసం చూశాను, రాలేదు. ఫోన్ చేశానని వాడికి నేను స్టేషన్లో ఉన్నానని చెప్పాను. రాజేష్ నా చిన్నప్పటి స్నేహితుడు. ఇంటర్ వరకు కలిసే చదువుకున్నాం. నేను డిగ్రీలో చేరాను. రాజేష్ ఐఐటి చేశాడు. ఒక కంపెనీలో మెకానికల్ ట్రైనీగా ఢిల్లీలో జాబ్ చేస్తున్నాడు. చుట్టూ వస్తూ పోతున్న జనాలతో ఢిల్లీ రైల్వే స్టేషన్ కిక్కిరిసిపోతుంది. విపరీతమైన చలి. స్టేషన్ దాటి రోడ్డు మీదకు వచ్చాను. క్యాబ్ తీసుకొని వచ్చాడు రాజేష్. నా చేతిలోని సామాన్ తీసుకొని క్యాబ్లో పెడుతుంటే అడిగాను, నేను ఆటోలో వెళ్ళే వాళ్ళం కదా, క్యాబ్ ఎందుకు అని. 150 రూపాయలతో ఇక్కడ క్యాబ్ చౌక, అందుకే దాన్ని బుక్ చేశాను. నన్ను క్యాబ్ ఎక్కమని చెప్పి అతను డోర్ తీసుకొని లోపలికి వస్తున్నాడు. క్యాబ్ను డ్రైవర్ స్టార్ట్ చేశాడు. రూమ్ చాలా దూరమా అడిగాను నేను. లేదు, ఒక్క పావు గంటలో మనం రూమ్లో ఉంటాం అన్నాడు. సామానంతా ఒక ప్రక్కగా పడేసి మంచం మీద కూర్చున్నాను. సామానంతా ఒక పక్కగా పడేసి మంచం మీద కూర్చున్నాను. మంచినీళ్ళు తెచ్చాడు వాడు. వద్దు అన్నాను. ఇంత చలిలో దాహం వేయలేదు. పోనీ ఏమైనా తింటావా అని అడిగాడు. ఏమీ వద్దు అంటూ వంట రూములోకి వెళ్ళి గ్యాస్ వెలిగించి రెండు చేతులు కాస్త ఎడంగా స్టవ్ మీద పెట్టాను. కాస్త వేడి అనిపించేదాకా గ్యాస్ ఆపి వెళ్ళి పడుకున్నాను. ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు. ఏంటి సంగతులు అడిగాడు రాజేష్. ఏమున్నాయి నువ్వే చెప్పాలి. నా జాబ్ ఎంతవరకు వచ్చింది అడిగాను. నేను చూశాను, ఇక్కడ దగ్గరలో పెద్ద మాల్ ఉంది. ఆ మాల్ మోర్ రిటైల్ షాపు ఉంది. కంప్యూటర్ ఆపరేటర్గా జాబు ప్రస్తుతానికి. అది చెయ్యి. ఈ లోపల మా కంపెనీలో ఉద్యోగం దొరికితే నా దగ్గరే పని చేయవచ్చు. సరేనా, టీ తెస్తాను అంటూ అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళాడు రాజేష్. నేను నా ఆలోచనల్లో మునిగిపోయాను. నా పేరు సూర్య. నా ఊరు ఒంగోలు. మాది మధ్యతరగతి కుటుంబం. అలాగని చితికిన జీవితం కాదు మాది. మధ్యమ భారతం. నా తండ్రి కష్టం తినటానికి ఉండటానికి సరిపోతుంది. అమ్మ వాటిలో మిగిల్చి ఎంతో కొంత నాకు ఇస్తుంది. చెల్లికి చదువు అంటే కష్టం, ఫ్రెండ్స్ అంటే ఇష్టం. నా ఆలోచనలు మాత్రం ఆకాశంలో ఉంటాయి. నేను ఒక ఆఫీసర్ని కావాలని నా చుట్టూ 10 మంది అసిస్టెంట్లు, వారిని అజమాయిషి చేస్తూ అఫీషియల్ పొజిషన్ ఆఫీసర్ అవ్వాలని కోరిక. కానీ నాన్న కానిస్టేబుల్ చాలంటాడు. ఆశమురుడు, ఆశబారుడు. నా మనసును నేను అదుపు చేసుకోలేకపోయాను. డిగ్రీ ఉత్తమ మార్కులతో ఉత్తీర్ణుడు అయ్యాను. కాలేజీలో ఫస్ట్ ర్యాంక్ వృధాగా పోకూడదు.
ఆ మార్కులు అని నా ఉద్దేశం. పీజీ చేస్తాను అన్నాను నాన్నతో. నా వల్ల కాదు అమ్మ, చదివించటానికి మీ తాత ఆస్తులు ఏమీ లేవు ఇక్కడ అంది. ఇప్పటికే చాలా ఎక్కువ చేశాం, ఇక నా వల్ల కాదు అంటూ తెగేసి చెప్పాడు నాన్న. కానీ ఎలాగైనా సరే ఆఫీసర్ని కావాలని నా కోరిక. రాజేష్కి ఫోన్ చేశాను, ఎలా ఉన్నావని. నా విషయం రాజేష్తో చెప్పాను. ఢిల్లీ వచ్చేయ్, ఇక్కడే నాతో పాటు ఉండి జాబ్ చేస్తూ చదువుకోవచ్చు అని సలహా ఇచ్చాడు. వెంటనే లగేజ్తో ట్రైన్ ఎక్కాను. టీ తీసుకో అన్న పిలుపు విని నా ఆలోచనల్లోంచి బయటకు వచ్చి టీ తాగుతూ అన్నాను. ఇక్కడ ఎవరికీ తెలుగు రాదనుకుంటా అన్నాను. తెలుగే కాదు, ఇంగ్లీషు కూడా సరిగా రాదు. వచ్చి రాని ఇంగ్లీష్తో బండి లాగేస్తుంటారు నవ్వుతూ అన్నాడు రాజేష్. అయితే నీకు ఇక్కడి భాష రాలేదా? కొద్ది కొద్దిగా వచ్చు, పూర్తిగా మాట్లాడతాను అంటా. నువ్వు త్వరగా రెడీ అయితే మాల్కు వెళ్దాం. అలాగే అన్నాను. హలో, నా పేరు సూర్య. ఇక్కడ జాబ్లో జాయిన్ అవ్వడానికి వచ్చాను. మోర్లో పనిచేసే వారందరితో పరిచయం చేసుకున్నాను. రాత్రి 10 గంటల భోజనం దగ్గర కూర్చున్నాం ఇద్దరం, రాజేషు నేను. ఎలా ఉంది నీ జాబ్ అడిగాడు రాజేష్. పర్వాలేదు, కొత్త ప్రపంచం వింతగా ఉంది, కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది. పోను పోను అలవాటు అవుతుంది భోజనం చేసిన చేతిలో షింకులో చేకడుగుతూ అన్నాడు రాజేష్. నా ప్లేట్లో భోజనం అలాగే ఉంది. దానివైపే చూస్తుండిపోయాను నేను. లేలే, మాల్కి టైం అవుతుంది. లేటుగా వెళ్తే లేటుగానే జీతం వస్తుంది. రోజుకు 3 షిఫ్ట్లు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నాకు డ్యూటీ. వారం రోజుల పాటు. ఆ తర్వాత రూమ్కి వచ్చి భోజనం చేసి పుస్తకాలు తిరిగేయటం, కాలేజీలకు వెళ్ళి సమాచారం తెలుసుకోవడం నా పని. ఆ చలి వాతావరణంలోనే ఇక వర్షం వచ్చిందంటే 4 రగ్గులు కప్పుకున్నా ఆగడం లేదు, అంత చలి. ఇంటి దగ్గర నుంచి అమ్మ ఫోన్. ఎలా ఉన్నావురా? బాగానే ఉన్నాను. చదువెలా ఉంది అడిగింది చెల్లి. వణుకుతుంది కోపంగా అన్నాను నేను. అయితే నేను కూడా వస్తా అన్నయ్య అంటూ జోక్ వేసింది చెల్లి. నాన్న ముక్తసరిగా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఎప్పటిలాగానే మరుసటి రోజు రూమ్లో నుంచి బయటికి వచ్చాను. మా అపార్ట్మెంట్లో 16 ఇళ్ళు ఉన్నాయి. మన ఊళ్ళో ఇంటి ముందు అందమైన మొక్కలతో కుండీలు కనపడితే ఇక్కడ ప్రతి గడప ముందు చెత్తబుట్టలు ప్రత్యక్షమవుతాయి. అవి ప్లాస్టిక్వి. వాకింగ్ చేసినట్టు ఉంటుందని మాల్కి నడుచుకుంటూ వెళ్ళాను. బిల్లు వేయండి సార్ అన్న కస్టమర్తో ఆశ్చర్యంగా చూశాను నేను. Sorry sir, how much bill అంటూ పర్సులోంచి డబ్బులు తీశాడు. మీరు తెలుగువారా? డబ్బులు తీసుకొని కౌంటర్లో వేస్తూ అడిగాను నేను అతని వైపు చూస్తూ. అవును, మీరు కూడా తెలుగు మాట్లాడుతున్నారు, ఏ ఊరు అడిగాడు.
మాది ఒంగోలు. మరి మీ ఊరు అడిగాను. మాది కాకినాడ. ఇక్కడ గెస్ట్ హౌస్ కుక్గా పనిచేస్తున్నాను. అవునా అంటూ సీట్లో నుంచి లేచి అతని దగ్గరగా వెళ్ళాను. ఎందుకో అతనితో మాట్లాడాలనిపించింది. కుక్గా పనిచేస్తున్నావా? అంటే శాలరీ బాగానే ఉంటుంది అడిగాను. కుక్గా పనిచేస్తున్నారా? అంటే శాలరీ బాగానే ఉంటుంది అడిగాను. అలా ఏమీ లేదు, 10,000 ఇస్తారు. మరి ఆ డబ్బులు ఎలా సరిపోతుంది ఈ ఢిల్లీలో అన్నాను నేను. గెస్ట్ హౌస్లోనే ఒక రూమ్ ఇచ్చారు. తిండి కూడా అక్కడే. ఇక నా జీతం మొత్తం మిగిలే. అదేంటండి, మన దగ్గర ఇంతకంటే ఎక్కువే ఇస్తారు కదా. నాకు ఊళ్ళు తిరగడం అంటే ఇష్టం. మా నాన్నగారు చిన్నప్పుడే పోయారు. చదువు లేదు నాకు. కష్టం చేసుకుని బ్రతకాలి. ఇంతకుముందు దుబాయ్లో కుక్గా పనిచేశాను. ఇండియా వచ్చాను. హైదరాబాద్లో చేశాను కొన్నాళ్ళు. ఇప్పుడు ఢిల్లీ వచ్చాను. ఇక్కడ 2 ఏళ్ళు ఉంటాను. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్. ఇలా అన్ని ప్రదేశాలు చూడాలని నా కోరిక. పనిచేసుకుంటూ అలా అలా అన్ని రాష్ట్రాలు తిరిగి రావాలని నా అభిలాష చెప్పాడు అతను. హో అంటూ ఇంకో కస్టమరు పిలిచాడు నన్ను. ఉంటాను సార్ అని చెప్పాడు అతడు. సరే సార్ మంచిది అంటూ నా సీట్లో వచ్చి పనిలో మునిగిపోయాను నేను. ఆ రోజు ఆదివారం. రాజేష్కు నాకు ఇద్దరికి సెలవు కావటంతో రూమ్లోనే ఉండిపోయాం. భోజనానంతరం ఇద్దరం పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నాం. రాజేష్ అన్నాడు, ఢిల్లీ ఎలా ఉంది? నిట్టూర్పిస్తూ చెప్పాను నేను. బోరు కొట్టడం లేదు, కానీ సంతోషంగా మాత్రం లేదు. వారం రోజుల్లో 5 రోజులు పని చేసుకొని 2 రోజులు ఎంజాయ్ చేస్తూ ఈ జీవితాలకి అలవాటు పడిపోయారు ఇక్కడ వారు. చిన్నా చితగా పనిచేసేవారు తప్ప మన ఊరు గాలి, ఆప్యాయత, అనురాగం ఇక్కడ వాళ్ళు ఎంత డబ్బు పెట్టి కొనగలరు? రూములో నుంచి బయటికి వచ్చి చూస్తే ప్రతి వాకిలి ముందు చెత్త డబ్బా ఉంటుంది. మన ఊళ్ళో అయితే అందమైన మొక్కలు, ఇల్లు దాటితే పచ్చని చెట్లు ఎంతో ఆహ్లాదం కురిపించేది. ఇక్కడ బయటకు వెళ్తే చెత్త చెదారం, కాలుష్యం. ఇక్కడ గాలి పీల్చితే ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. మన ఊళ్ళో నాయకులు చాలా నయం. స్వచ్ఛ భారత్ అంటూ వీధులన్నీ శుభ్రంగా చేస్తున్నారు. కానీ ఇక్కడ క్లీన్గా లేదు. బహుశా మోడీ గారు చుట్టూ చూస్తూ తన కాళ్ళ కింద చూసుకోవటం లేదేమో అంటూ నవ్వాను. ఈ కాలుష్యానికి కారణం ఎవరు? మనిషి జీవితం.
అంటే నిండు నూరేళ్లు జీవించాలనే విషయం మర్చాడు. బతికిన 4 రోజులు సుఖంగా ఉండాలని కోరుకున్నాడు. ఒకప్పుడు ఈ ప్రపంచం మంచి వాతావరణంతో ఇమిడి ఉండేది. మా అమ్మమ్మ చెబుతూ ఉండేది, కొన్ని వస్తువులు బుట్టలు, కుండలతో రాగి, ఇత్తడితో చేసి ఉండేవని. ఆ వస్తువు వాడేటప్పుడు ఇంతటి కాలుష్యం లేదని. ఇప్పుడు ఎటు చూసినా ప్లాస్టిక్ ప్రపంచం, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్తో చేసిన వస్తువులు వాడటం ఎక్కువైంది. నీకు తెలుసా, సృష్టిలోని ప్రతి పదార్థం జనించి కొంతకాలానికి అవసానం చెందుతుంది. కానీ ఒక్క ప్లాస్టిక్ వస్తువు శిథిలం కావడానికి 1 మిలియన్ సంవత్సరాలు పడుతుంది. అంటే ఈ ప్రపంచం వాడే ప్లాస్టిక్ వలన పర్యావరణ కాలుష్యం ఎంతగా పెరుగుతుందంటే మనిషి మరణానికి దారి తీసేంతగా. ఈ ప్లాస్టిక్ పుట్టకముందు ప్రపంచం ఇప్పుడు ఎలా ఉందో తేడా చూసుకుంటే తెలుస్తుంది. ఇంకా ముందు ముందు తరాలకు పర్యావరణ హానికారకాలు లేని మనిషి జీవించడం అతిశయోక్తి కాదోయ్. భూమి సారం కోల్పోయి పంటలు పండవు, భూగర్భ జలాలు లేక నీళ్లు కరువు అవుతాయి. వీటికి తోడు కాలుష్యం 90% చేరుకుంటుంది. అప్పుడు ప్రభుత్వం ప్లాస్టిక్ని నిరోధించినా ఫలితం ఉండదు. కొద్ది సంవత్సరాల తర్వాత మన పిల్లలు అడుగుతారు, మీరు ప్లాస్టిక్ వాడకం మానివేసుంటే ఇప్పుడు మా పరిస్థితి ఇంత దుర్భరంగా ఉండేది కాదని. డబ్బులుండి బ్రతుకుండదు, ప్రాణాన్ని డబ్బుతో కొనలేం. ఇది చోద్యం కాదు, రాబోయే తరాల వారికి మనం ఇచ్చే దరిద్రమైన కానుక. దీనికి మనిషి ప్రత్యామ్నాయం చూడాలి. అప్పుడే మనిషి తరాన్ని పొడిగించిన వాడు అవుతాడు అన్నాను నేను. ఈ తరం వారు ఈ జీవన విధానాలకు అలవాటు పడిపోయారు. నీ మాటను పట్టించుకునేవారు ఎవరు ఉండరు అన్నాడు రాజేష్. అవును నిజమే. మనిషి సిగరెట్ కాల్చేటప్పుడు అనుకుంటాడు ఇంతకు మించి స్వర్గం లేదని. అదే మనిషి ఐసీయూలో ఉన్నప్పుడు అనుకుంటాడు సిగరెట్ మానేసి ఉంటే ఇవాళ బెడ్ మీద ఉండే పరిస్థితి వచ్చి ఉండేది కాదేమోనని. ఇద్దరం నవ్వుకున్నాం.